Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా టౌన్‌లోని ఎస్.ఆర్.ఆర్ ప్రభుత్వ కళాశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య కల్వకుంట రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ఆచార్య కల్వకుంట రామకృష్ణ మాట్లాడుతూ, నేడు మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా ముందుకు సాగుతూ విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, సామాజిక రంగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్నారంటే దానికి ప్రధాన కారణం సావిత్రిబాయి పూలే వంటి మహనీయుల పోరాటమేనని అన్నారు. మహిళా విద్య కోసం, సమానత్వం కోసం ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమని తెలిపారు. అనేక అవమానాలు, అడ్డంకులు ఎదురైనా వెనకడుగు వేయకుండా మహిళా విద్యకు పునాదులు వేసిన తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఆమె ఆలోచనలు నేటి యువతకు ఆదర్శంగా నిలవాలని, విద్యార్థులు ఆమె జీవితం నుంచి స్ఫూర్తి పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని సావిత్రిబాయి పూలే ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని సంకల్పం చేశారు. జయంతి వేడుకలు ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా ముగిశాయి.
ఆచార్య కల్వకుంట రామకృష్ణ, ప్రిన్సిపల్, ఎస్.ఆర్.ఆర్ ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల. ఈరోజు ఎస్.ఆర్.ఆర్ ప్రభుత్వ కళాశాలలో మరి ఘనంగా సావిత్రిబాయి జ్యోతిబా పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని ఆమె జన్మదినాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇవాళ మహిళలు పురుషులతో సమానంగా ఆకాశంలో సగంగా విరాజిల్లుతున్నారంటే దానికి కారణం అణిచివేయబడ్డటువంటి ఒక దళిత, తాడిత, పీడిత, పేద, బడుగు, బలహీన వర్గాల నుంచి ఒక ఆశాజ్యోతిగా, ఆశా కిరణంగా, తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె సమాజం మీద ఎనలేని ఒక ముద్రను వేసి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది. అటువంటి సావిత్రిబాయి పూలే మరి అనేక కట్టుబాట్లు, ఆనాటి సామాజిక దురాచారాలకు ధిక్కార స్వరంగా నిలబడి ఎంతో మంది మహిళలకు, మహిళలంటే వంటింటికే పరిమితం కాదు, ప్రతి కుటుంబానికి ఒక జ్యోతిలాగా, ఒక వెలుగులాగా, ఒక దీపంలాగా వెలగాలని, భాసిల్లాలని కోరుకుంటూ, మరి ఒక ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా కూడా, కుటుంబం అంతా కూడా వెలుతురుతోటి నిండిపోతుంది. మంచి ఉజ్వలమైనటువంటి ఆ ప్రకాశవంతమైన భావి జీవితాన్ని నిర్ణయించడంలో మహిళల యొక్క పాత్ర కీలకమని చెప్తూ, ఆమె ఒక స్ఫూర్తిదాయకంగా మరి ఈ రోజటి వరకు కూడా ఆమె జన్మదినాన్ని జరుపుకోవడం అంటే మహిళలందరికీ కూడా ఒక స్ఫూర్తి దినంగా నేను భావిస్తున్నాను. వాళ్ళ భారతదేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి గారు కూడా మహిళామణి ఉండడం చాలా గర్వకారణం. మహిళలు అన్ని రంగాల్లో కూడా, ఇటు ఉపాధ్యాయులుగానే కాకుండా అన్ని రంగాల్లో, రైల్వేలో కానీ, ఇటు విమానాల్లో కానీ, ఆర్మీలో కానీ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, ప్రతి రంగంలో, క్రీడల్లో కూడా, ఈవెన్ క్రికెట్ రంగంలో కూడా మహిళలు వాళ్ళ పురుషులతో సమానంగా ఎదగడం అనేది చాలా సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు చూపిన బాటకు ఒక లక్ష్యాన్ని చేరుకుంటుందని భావిస్తూ, మహిళలు ఇంకా మరింత అన్ని రంగాల్లో దూసుకుపోవాలని, మరింత స్ఫూర్తిదాయకంగా ఈ రోజును ఆమె జీవిత చరిత్రను, ఆమె నడిచిన బాటలో నడుస్తూ, ఈనాటి విద్యార్థులు రేపటి మహిళలుగా భారత సంపూర్ణ స్వాతంత్రం వైపు, మరి భారతదేశం వికాసం వైపుగా మహిళల పాత్ర కీలకంగా భావిస్తూ వాళ్ళు మరింత అభివృద్ధిలో, ప్రగతిలో ఉండాలని భావిస్తున్నాను.
ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరూ చదువుకోవడానికి సహాయం చేసిన సావిత్రిబాయి పూలే గారి వల్లనే ఈరోజు మేమందరం ఇక్కడ ఈ స్థానంలో ఉన్నాము. స్త్రీ అంతరిక్షంలోను, వైద్య రంగంలోను, విద్యారంగంలోను మరియు సైనిక రంగంలోను ఇలా ప్రతి రంగంలో ఈరోజు స్త్రీ పాత్ర ఉంది అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. ఆవిడికి మనస్ఫూర్తిగా మనసుమాంజలి ఘటిస్తూ.